Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్గా రోల్ కట్ మలై కుల్ఫీని ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని 2 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. పావు కప్పు వరకు పాలను వేసుకొని కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీని పెట్టుకొని అర లీటర్ వరకు పాలను వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే ఒక పావు కప్ వరకు ఫ్రెష్ క్రీమ్ని వేసుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ పాలు పొంగొచ్చేంత వరకు మరిగించుకోవాలి. అంచులంటా మీగడ కట్టకుండా పాలల్లో కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఇలా పాలు పొంగొచ్చిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు మరిగించుకోవాలి. మరో పక్కన స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ వరకు పంచదారని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పంచదారని క్యారమలైజ్ చేసుకోవాలండి. మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని పంచదారని కరిగించుకోవాలి. దీంట్లో నీళ్ళేమీ వేయకుండా పంచదారని క్యారమలైజ్ చేసుకోవాలి.
ఇలా గరిటతో కలుపుతుంటే పంచదార అంతా కూడా క్యారమలైజ్ అయిపోతుంది. ఇలా క్యారమలైజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మరుగుతున్న పాలల్లోని వేసుకోవాలి. ఈ క్యారమెల్ని కొంచెం కొంచెంగా పాలల్లో వేసుకుంటూ కలుపుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. క్యారమెల్ అంతా పాలల్లోకి కలిసిపోవాలి. ఎక్కడ ఉండలనేవి లేకుండా పాలల్లోకి కలుపుకోవాలి. క్యారమెల్ అంతా పాలల్లో కరిగిపోయిన తర్వాత ఇక్కడ నేను ఒక పావు కప్పు వరకు కండెన్స్డ్ మిల్క్ వేస్తున్నానండి. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు. దీనికి బదులుగా 4 టేబుల్ స్పూన్ వరకు పంచదారని వేసుకొని కలుపుకోవచ్చు. కలుపుకోవాలి. కండెన్స్డ్ మిల్క్ అంతా పాలల్లో కలిసిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న కార్న్ఫ్లోర్ పాలని ఒకసారి కలుపుకుంటూ పాలల్లోకి వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉండలనేవి లేకుండా కలుపుకోవాలి. మరో 2-3 నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పాలనేవి మరిగించుకోవాలి. ఇప్పుడు నేను మీకు కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి. ఇలా థిక్ క్రీమీ కన్సిస్టెన్సీలో రావాలి. ఇప్పుడు దీంట్లోకి పావు టీ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కకు దించుకోవాలి. దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. గరిటతో కలుపుకుంటూ చల్లారనివ్వాలి.
ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టి తీసుకోవాలి. మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా క్రీమీ కన్సిస్టెన్సీ రావాలి. ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇక్కడ నేను గ్లాస్లోని అలాగే స్టీల్ డబ్బాలో వేసుకుంటున్నానండి. మీకు ఇంట్లో ఏది అందుబాటులో ఉంటే ఆ కంటైనర్లో వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో మనం మిక్సీ పట్టిన కుల్ఫీని వేసుకొని దీనిపైన జీడిపప్పు బాదం పప్పుతో గార్నిష్ చేసి కలుపుకొని ప్లాస్టిక్ కవర్తో కానీ సిల్వర్ ఫాయిల్తో కానీ కవర్ చేసి తీసుకోవాలి. ఒక 10 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకోవాలి. 10 గంటల తర్వాత బయటకు తీసి చూస్తే క్రీమీ malai kulfi రెడీ అయిపోయింది. దీన్ని డిమోల్డ్ చేసుకుందామండి. నేను వీడియో క్లిప్లో చూపించినట్టుగా చుట్టూ రబ్ చేసి నైఫ్తో తీస్తే ఈజీగా డిమోల్డ్ అయిపోతుందండి. ఇప్పుడు రోల్ కట్గా కట్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మన roll cut malai kulfi ready అయిపోయినట్టే. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మన roll cut malai kulfi ready అయిపోయింది. ఈ సమ్మర్కి మీరు కూడా ఈ రోల్ కట్ మలై కుల్ఫీని ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.
మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.